శాతమే సర్పంచ్ ఎన్నికలను, 42% ఇవ్వని సర్పంచ్ ఎన్నికలను, బీసీలకు 42% ఇవ్వని సర్పంచ్ ఎన్నికలను. జై బీసీ, జై బీసీ. బీసీ ద్రోహులారా, బీసీ ద్రోహులారా.
2 సంవత్సరాల క్రితం ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కాలని చెప్పి అనేక వర్గాలకు హామీలు ఇచ్చినటువంటి సందర్భంలో కామారెడ్డి డిక్లరేషన్ పేరిట బీసీ వర్గాలకు కూడా మరి 42% స్థానిక సంస్థ ఎన్నికలతో పాటు మరి సర్పంచ్ ఎన్నికలలో 42% రిజర్వేషన్తో పాటు మరి బడ్జెట్లో కూడా 2 లక్షల కోట్ల నిధులు కేటాయిస్తామని చెప్పి ఇదే విధంగా అన్ని రంగాలలో 42% కాంట్రాక్టర్లు కానీ ఉద్యోగాలలో కానీ ఉపాధిలో కానీ ఇస్తా అన్నటువంటి హామీని ఆశ చూపి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈరోజు చూసినట్టయితే స్థానిక సంస్థలు 42% కాదు కదా, దాన్ని 17% కుదించి ఈరోజు బీసీ వర్గాలలో ఆందోళన చెందడం జరిగింది. అందులో భాగంగానే ఆ రోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి తెలంగాణ ఇస్తుందని ఆశ చూపి మరి ఇయ్యని సమయంలో శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు మరి బంగారు భవిష్యత్తు గల యువకులు ఏదైతే బలిదానం అయినరో మరి అదే తీరుగా ఈ కాంగ్రెస్ హామీల కారణంగా ఆశతోని ఉండి మా బీసీ వర్గాలకు లాభం అవుతుంది అని చెప్పి ఎంతో నమ్మకంతో ఓట్లు వేసిన తర్వాత ఈరోజు స్థానిక సంస్థలలో 17% మరి కుదించినటువంటి సందర్భంలో అనేక మంది ఆందోళన చెందుతున్నటువంటి సందర్భంలో మరి ఈ ఈశ్వరాచారి గారు మరి ఈరోజు బలిదానం మరి కేవలం ఇది ముమ్మాటికి కాంగ్రెస్ హత్యగా బీసీ వర్గాలు భావిస్తున్నాయి. ఖబర్దార్ కాంగ్రెస్ బిడ్డలారా, ఈరోజు వెంటనే స్థానిక ఎన్నికలను మరి ఆపాలి న్యాయబద్ధంగా. మరి ఈరోజు బిల్లుల పేరిట, జీవోల పేరిట, ధర్నాల పేరిట మీ డ్రామాలు ఆపాలని కూడా ఈ సందర్భంగా బీసీ వర్గాలు కాంగ్రెస్ను హెచ్చరిస్తున్నాం. ఈ ఆందోళన శ్రీ ఈశ్వరాచారి బలిదానం వృధా పోదు, దశల వారీగా ఆందోళన చేస్తాం. ఈ పోరుబాట ఓరుగల్లు లాంటి పోరుగల్లు నుంచే ప్రారంభమైంది. అనే